గిరిజన రైతన్న వెనుకబడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనుకబడి ఉన్నవాడ, కష్టపడి పని చేయరు ఓ రైతన్న, కష్టపడి పని చేయరు ఓ రైతన్న, కష్టపడి పని చేసి దళారీకి పోకుండి, కష్టపడి పని చేసి దళారీకి పోకుండి, నీకేమి తెలియదాయరు ఓ రైతన్న, నీకేమి తెలియదాయరు ఓ రైతన్న, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడా. కూలి కూలి అంటావు, చదువులోదు అంటావు, కూలి కూలి అంటావు, చదువులోదు అంటావు, అప్పు తీసుకుంటావు, వేలు ముద్రలేస్తావు, అప్పు తీసుకుంటావు, వేలు ముద్రలేస్తావు, 100 తీసుకుంటావు, 1000 రాసుకుంటారు, 100 తీసుకుంటావు, 1000 రాసుకుంటారు, నీకేమి తెలియదాయరు ఓ రైతన్న, నీకేమి తెలియదాయరు ఓ రైతన్న, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడ. ఆదివాసి ట్రస్ట్ తెసి సొసైటీ పెట్టినాము, ఆదివాసి ట్రస్ట్ తెచ్చినాము, సొసైటీ పెట్టినాము, సొసైటీకి ఇచ్చినావు 100 రేటు పొందుకొని, సొసైటీకి ఇచ్చి నీవు 100 రేటు పొందుకొని, 100 రేటు పొందుదావురోయ్ ఓ రైతన్న, 100 రేటు పొందుదావురోయ్ ఓ రైతన్న, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడ. ఆదివాసి ట్రస్ట్ తెసి వైద్యం కేంద్ర పెట్టినాము, ఆదివాసి ట్రస్ట్ తెసి వైద్యం సేవ పెట్టినాము, ఆదివాసి ట్రస్ట్ నుండి ఎంతమందికి వైద్యం చేసినాము, ఆదివాసి ట్రస్ట్ నుండి ఎంతమందికి వైద్యం చేసినా బాగు చేసి చేసినాము రోయ్ ఓ రైతన్న, బాగు చేసి చేసినాము రోయ్ ఓ రైతన్న, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడ. ఆదివాసి ట్రస్ట్ తెసి వైద్యం సేవ పెట్టినాము, ఆదివాసి ట్రస్ట్ తెసి వైద్యం విద్యా సేవ పెట్టినాం. రాత్రి బడికి వచ్చి నీవు రోయ్ ఓ రైతన్న, రాత్రి బడికి వచ్చి నీవు రోయ్ ఓ రైతన్న, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనకబాడి ఉన్నవాడ. దయచేసి.
Okay sir, thank you. మీ చప్పట్లే మా సన్మాన దుప్పట్లంట.